జగన్మోహన్ రెడ్డి ఏదైతే బస్సు యాత్ర మొదలుపెట్టారో, నేను సిద్ధం నా బూత్ సిద్ధం అంటూ కడప నుంచి ప్రొద్దుటూరులో తొలి సభ ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి కొత్త పల్లవి అయితే అందుకున్నారు. మా బాబాయిని ఎవరు చంపారో పైన దేవుడికి తెలుసు, కింద ప్రజలకు తెలుసు అంటూ అసలు ఈ కొత్త పల్లవి ఇప్పుడు అందుకోవడానికి గల కారణం ఏంటంటారు?
సార్, ఇప్పుడు ముఖ్యమంత్రిగా జవాబుదారీతనం అనేది అతనికి అత్యవసరమైనటువంటి విషయం. ఈరోజు ఇప్పుడు వరకు మన పెయిడ్ ఆర్టిస్ట్ సజ్జల బాబాయ్ గారు వచ్చి అన్ని ప్రెస్ మీట్లో మాట్లాడేవాళ్ళు, సునీత అలా అనింది, షర్మిలమ్మ ఇలా అనిందని. ఏ రోజు ఆయన సమాధానం చెప్పారు కదండి. ఎప్పుడు చెప్తాడా ఎప్పుడు చెప్తాడా, ఆ రోజు ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తున్న రాష్ట్ర ప్రజలకి మొట్టమొదటిసారిగా ఇడుపులపాయ నుంచి నోరు విప్పాల్సి వచ్చింది. ఏమని? పైన దేవుడికి తెలుసు, కింద ప్రజలకు తెలుసు అని. దేవుడికి తెలుసు కాబట్టే సునీతమ్మ పక్షాన నిలబడి ఈరోజు ఐదున్నర సంవత్సరాల తర్వాత, అంటే ఐదు సంవత్సరాల తర్వాత దీని వెనకాల కుటుంబ కథా చిత్రం ఉంది అని ఆవిడకి దేవుడు సజీవ సాక్ష్యం చూపించాడు. మీ బైబిల్ వాక్యమే. మరి మీకు దేవుడు ఏమి చూపిస్తాడు అంటే రాష్ట్ర ప్రజలు సమాధానం ద్వారా మీకు ఒక సాక్ష్యాన్ని చూపిస్తారు. ఎందుకంటే ఏదో చెప్పింది, ఏదో అయింది, ఏదో జరుగుతుంది అనుకున్నారు, ఇంకేదో జరిగిపోయింది. ఇదే పరిస్థితుల్లో ఉన్న రాష్ట్ర ప్రజలకి ఇడుపులపాయ నుంచి మీరు ప్రచారం స్టార్ట్ చేస్తూ కడపకి ఏం చేశారు? ఉక్కు కర్మాగారం తీసుకొచ్చారా? కడపలో ఏమన్నా టాప్ మోస్ట్ యూనివర్సిటీలను పెట్టారా? కడపలో ఏమన్నా కర్మాగారాలను పెట్టారా? కడపలో ఏమన్నా యూనివర్సిటీసు, ఫ్యాక్టరీసు, కంపెనీలు ఏం స్టార్ట్ చేశారు? మీరు ఉన్నంతకు ముందు కడప ఎలా ఉందో మీరు వచ్చిన తర్వాత కడప అలాగే ఉంది. గడప గడపకి ఏ మార్పు లేదట. ఇక సునీతమ్మ గారు చెప్పిన ఒకే ఒక్క హింట్, మా నాన్నగారు రక్తపు మడుగులతో నిండినటువంటి పునాది పైన వెలిసినటువంటి వైసీపీ, నూట యాభై ఒక్క అంతస్తులైన మా నాన్న రక్తంతో ఏర్పరిచిన పునాది అని చెప్పేసింది. పాపం హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తారా? మా అన్నకి ఓటేయకండి అని చెప్పింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడమని చెప్పింది. నీ రక్తమే, నువ్వు వదిలిన బాణం కూడా నీకు తిరుగుబాటు, నీ తల్లి కూడా రాజీనామా చేసిన పరిస్థితి, చేయించాల్సిన వచ్చిన పరిస్థితిలో ఉన్నావు. సో వీటన్నిటికీ ఒకటే గుర్తండి, ముందు ఇంట గెలిచి రచ్చగలమంటారు. ఈరోజు ఇంట ఏం గెలిచావు? కుటుంబ సభ్యులకి, నీ రక్త సంబంధులకి ఏం న్యాయం చేశావు? జగన్మామయ్య అని రాష్ట్ర ప్రజలందరినీ అనమంటున్నావు. సునీతమ్మ బిడ్డకి నువ్వు మామవు కావా? షర్మిలమ్మ బిడ్డకి నువ్వు మామవు కాదా? మామగా అక్కడ ఏ బాధ్యతలను నిర్వహించావని ఈరోజు మా అందరికీ బాధ్యతలు నిర్వహిస్తానంటావు. ఈరోజు మీ బిడ్డను వచ్చానమ్మా అని అంటావు. ఎవరి బిడ్డవి? విజయమ్మ బిడ్డవి. విజయమ్మకి ఏం చేసినావు? విజయమ్మని ఎలా చూసుకుంటున్నావు? పక్క రాష్ట్రంలో కేసీఆర్ ఈడ్చుకుపోతూ కానిస్టేబుల్ సైతం ఇబ్బంది పెడుతున్న పరిస్థితుల్లో పక్క రాష్ట్ర ముఖ్యమంత్రివి శివాజీ, ఛత్రపతి శివాజీలాగా నూట యాభై ఒక్క భారీ సీట్లంటివి. ఈరోజు ఏం చేసావు తల్లికి అంటే రాజీనామా చేపించి ఆ కూతురింట్లో ఉండు అంటూ పంపించేసిన పరిస్థితి.
ఈరోజు సొంత చెల్లిని గోడకేసి కొట్టిన పరిస్థితి అంటూ మా అధినాయకుడు చెప్పాడు. మరి ఎంత సమాచారం ఇంకా ఇంకా రాబోతుందనేది తెలుస్తుంది. సో ఖచ్చితంగా జవాబుదారీతనంతో ఇప్పటికైనా నోరు విప్పి, ఎందుకు నోరు విప్పాడంటే గతంలో ఇదే చెప్పాడండి, మా నాయన్ని చంపేసినారు, మా చిన్నాయన్ని నరకబడినాడు, నా మీద దాడి చేయబోయినారు, దయచేసి నాకు ఓట్లేయండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నాడు. ఇక ఇప్పుడేమంటున్నాడంటే హత్య చేసిన వాళ్ళు ఆవిడ పక్షాన తిరుగుతుంటే నన్ను నిందిస్తున్నారు అన్నాడు. చేసిన వాళ్ళు ఆమె పక్షాన తిరుగుతున్నారు, దస్తగిరి అంటారు. చేయించిన వారు ఎవరు నాయన? జగన్నాటక సూత్రధారి ఎవరు? సిబిఐ చెప్పింది ప్రపంచానికి తెలియకముందే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసని. ఎలా అమ్మా పాచికలేసిందా, పంచాంగం చూసిందా, ఎలా చెప్పింది అని అడుగుతారు అడుగుతారు రక్తపు మడుగులను కడిగిన వారిని తీసుకొస్తారు. వీటన్నిటికీ సరైన సమాధానం చెప్పడానికి మమ్మల్ని మాయ చేసినటువంటి జగన్మాయ దాటగారికి సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు విలువైన ఓటుతో సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారండి.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే మేడం, మరి వైఎస్ సునీత గారు క్లియర్గా అడుగుతున్నారు, నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు నాన్నగారి పేరు తలవ తలవలేదు, ఒక వర్ధంతికి కానీ లేదంటే జయంతికి కానీ నివాళులు అర్పించడం లేదంటే కనుక దండ వేయటం కానీ ఏ రోజు చేయలేదు, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ టైంలో గుర్తొచ్చారా అని డైరెక్ట్ సునీత గారే ప్రశ్నిస్తున్నారు మేడం. అసలు ఈ ప్రశ్నలు అసలు ఎలా చూడొచ్చు అంటారు?
సునీతమ్మ గారు అడిగినారు, చిన్న అన్న అంటే అర్థం తెలుసా నీకు? రక్త సంబంధం అంటే ఆ బంధాలు బంధుత్వాలు ఎలా ఉంటాయో తెలుసా నీకు అని ఈరోజు సునీతమ్మ గారు నిలదీసి అడుగుతుంటే ఒక కన్ను ఇంకో కన్ను పొడుచుకుంటుందా అధ్యక్ష అని నోరు విప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నాకేం అవసరం, ఏ ఎమ్మెల్సీ పదవి కోసమైతే చేశారో వారు తన చుట్టూ ఉన్నారు అన్నారు. ఈరోజు ఎవరు చేశారో ఎవరు చేయించారో సిబిఐ నిర్ధారిస్తుందన్న ఈలోపు మనం కంగారు పడాల్సిన పని లేదు. ఆవిడ అడుగుతుంది ఒకటే, చిన్న ఆయన అనే పేరు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎందుకు తలవలేదు? చిన్న ఆయన కూతురు ఒంటరిగా పోరాటం చేస్తూ తెలంగాణ చుట్టూ హైకోర్టు చుట్టూ తిరుగుతుంటే నీకు నేనున్నాను, నేను విన్నాను అని ఎందుకు చెప్పలేదు? నువ్వు నాకే చెప్పంది రాష్ట్ర ప్రజలకు చెప్తావా? కుటుంబంలో ఇంత అన్యాయం చేసినోడు రాష్ట్రానికి న్యాయం చేస్తావా? నువ్వు ఒక వ్యాపారవేత్తవి, సాక్షి పేపర్ అమ్ముకుంటున్నావు, భారతీ సిమెంట్ అమ్ముకుంటున్నావు, లేకపోతే అన్ని కన్స్ట్రక్షన్లు, కాంట్రాక్టర్లు, లేకపోతే అక్కడ అప్పులు ఇక్కడ అప్పులు, కార్పొరేషన్ మీద అప్పులు, అరే వైజాగ్ కలెక్టరేట్ ఆఫీసు తాకట్టు, సెక్రటేరియట్ తాకట్టు, ఇన్ని తాకట్లు పెట్టి అప్పులు తెచ్చుకున్న వాడివి నువ్వు. ఒక వ్యాపారస్తుడు, నీలాంటి వాడితో వ్యాపారం చేయించాలి కానీ రాజకీయం చేయించకూడదు. ఈరోజు నాయన పేరు చిన్నాయన పేరు చెడగొట్టడానికి వచ్చినావా అంటూ ఈరోజు సునీతమ్మ గారు ఢిల్లీలో అడిగిన, షర్మిలమ్మ గారు గర్జించిన వీరందరికీ సమాధానాలు ఇప్పుడు వరకు చెప్పకపోయినప్పటికీ ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వాళ్ళకి ఏం చెప్తాడు, వాళ్ళని ఎట్లా ఎదుర్కొంటాడు?
తప్పు ఇతని పక్షాన ఉందని ఎదురు చూస్తున్న రాష్ట్ర ప్రజల కోసం కొంత స్క్రిప్ట్ రాసుకొని వచ్చారు. ఆ స్క్రిప్ట్ చదువుతున్నారు. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పాచికలు ఈసారి పారవు. సిన్నాయన సావుకి కారణమైన సంపిన పాపం దస్తగిరి ఎదురు తిరిగి, నేనైతే చంపినాను, ఎవరు చెప్తే చంపినానో నాకు తెలుసు, ఎందుకోసం చంపినానో నాకు తెలుసు, ఎమ్మెల్సీ పదవి కోసమా రాజకీయ కుట్రకోణం కోసమా, ఎవరు దీని వెనుకున్నానో నాకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి నీ ఇంటి పక్షానే, నీ ఇంటి దగ్గరే ఉంటాను, నీ చేతనైంది చేసుకో అను సవాలు విసిరిన దస్తగిరి, నీ సానుభూతి పరుడు, నీ వీరాభిమాని మా కోడికత్తి సీను జైల్లోంచి బయటకు వచ్చి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పోటీ చేస్తాను, నాతో అన్యాయంగా ఐదున్నర సంవత్సరాల లోపల పెట్టించినావు, చేయని నేరాన్ని ఒప్పించినావు, ఎక్కడో వాటర్ బాటిల్స్ పట్టుకున్న నేను, నాకు కత్తికేం సంబంధం, నాకు పోటీకేం సంబంధం, నీ చుట్టూ ఉండే పోలీస్ ఆఫీసర్లు నీ పిఏని ఎందుకు సస్పెండ్ చేయలేదు, నీ ప్రాణాన్ని రక్షించలేని ఆ సిబ్బందిని ఎందుకు సస్పెండ్ చేయలేదు? వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు కనీసం చిన్న చిన్న విషయం అందరికీ తెలుస్తుందండి. ఒక ఇంట్లో దొంగతనం పడి పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు ఫస్ట్ చెప్పే పదం, ఏ వస్తువుని కదిలించకండి, అవన్నీ ఆధారాలు అని. మరి అంత గొప్ప మర్డర్ జరిగినప్పుడు బకెట్ నీళ్లు పెట్టి కడిగిన ఆ దౌర్భాగ్యులు ఎవరు? ఇంత చదువుకున్న పిఏ కృష్ణారెడ్డికి తెలియదా? డిజిగ్నేషన్లో ఉండే సిఐ శంకరయ్యకి తెలియదా? అంత ఘటన చూసి కళ్ళ ముందు రక్తపడుగులతో చూసి సిగ్గుండాలి ఈరోజు పోలీస్ ప్రొఫెషన్కి మీరు ఎంతవరకు సూటబుల్ అవుతారు? ఈరోజు రక్తపు గుండెపోటుని, గొడ్డలిపోటుని, గొడ్డలిపోటుని, గుండెపోటుని ఏమార్చి చెప్పిన విజయసాయిరెడ్డి గారికి మీకు ఇంకా కూడా పదవులు, ప్రమోషన్, ఇప్పుడు డిఎస్పీ అంట, మరి మీ స్థాయికి మీకే సిగ్గుపడండి.
ఇదంతా ఒక ఎత్తు అయితే మేడం, దస్తగిరి వేసిన పిటిషన్ నిందితుల బెయిల్ రద్దు చేయాలని, దాన్ని ఆ అధికారం దస్తగిరికి లేదు అంటూ ఏదైతే వాదించారో నిందితుల తరపు లాయర్లు, అలా వాదించడానికి వీలు లేదు, దస్తగిరికి ఆ రైట్ ఉంది, ఒక అప్రూవర్కి నిందితుల బెయిల్ రద్దు చేసి చేయమని అడిగే హక్కు ఉంది అంటూ హైకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వులు అదే రేపు ఆ ఏప్రిల్ నాలుగో తారీఖున మళ్ళీ వేసిన వాయిదా ఎలా చూడాలంటారు మేడం దీన్నంతా?
సార్, మహారాష్ట్ర జడ్జిమెంట్ ఒకటి ఉంది సార్. అదే రకంగా కర్ణాటకలో మూడు జడ్జిమెంట్స్ విన్నాం సార్. ఏంటంటే అప్రూవల్గా లొంగిపోవడానికి ఒక వ్యక్తి ఎందుకు భయపడతాడంటే, సార్ వాళ్ళు చెప్తేనే చేశాను సార్, సార్ వాళ్ళ పేరు చెప్తే మమ్మల్ని చంపేస్తారు సార్, సార్ మేము చెప్పం సార్ అంటే పోలీసులు భరోసా ఇచ్చి, అయ్యా నువ్వు పేరు చెప్పు, నీ ప్రాణానికి మా ప్రాణం అడ్డేసి నిన్ను కాపాడతాం, అప్రూవర్ని కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత సిఐబిఐది లేకపోతే ఏదైతే న్యాయ వ్యవస్థలది, వాళ్ళు ఎంతో భరోసా ఇస్తేనే వాళ్ళు నిజం చెప్పి నోరు విప్పి మాట్లాడతారు సార్. ఈరోజు దస్తగిరి చెప్పిన స్టేట్మెంట్ ఒక రాష్ట్ర భవిష్యత్తుని కాపాడింది. అటువంటి రాష్ట్ర భవిష్యత్తుని కాపాడిన ఒక నివురు కప్పిన నిజాన్ని బయటికి చెప్పిన వ్యక్తిని కాపాడలేకపోతే న్యాయస్థానాలు, సిబిఐ వృధా అండి. ఈరోజు అతనికి అడిగే హక్కు లేదు అంటే ఏ ఆధారాలతో అడిగాడు? తండ్రిని ఎవరు కుళ్ళబొడిచినాడు దస్తగిరి తండ్రిని? అదే రకంగా దస్తగిరి జైల్లో ఉండగా జైలు దగ్గరకు వచ్చి ఎవరు పర్మిషన్ తీసుకొని మాట్లాడారు, ఏమని బెదిరించాడు, ఏమని ఆఫర్ చేశారు, ఇవంతా సీసీ ఫుటేజ్ ఎవిడెంటరీ డాక్యుమెంటరీ కదా సార్. ఏమన్నా పిచ్చి విషయాలు అనుకున్నారు ఇవన్నీ? ఈరోజు ముద్దాయిలకు కూడా రక్షణ కల్పించాలండి. ఈరోజు మర్డర్ చేసి నలుగురిని మర్డర్ చేసి వచ్చిన ముద్దాయి జైల్లో ఉన్నా లేకపోతే పోలీస్ స్టేషన్లో ఉన్నా వాడిని కాపాడకపోతే వీళ్ళ ఉద్యోగాలు పోతాయి తెలుసా అండి. రక్షించాల్సిన అవసరం లేదు, మాకేమీ సంబంధం లేదంటే ఎవడు చేతులు దులుపుకుంటాడు? ఎవరు చేతులు దులుపుకుంటారు? ఈరోజు కరుడుగడ్డ అవినాష్ రెడ్డి వల్ల, వాళ్ళ అయ్య భాస్కర్ రెడ్డి గారి వల్ల గంగాధర్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఐదు కోట్లకి నన్ను అమ్ముడు పొమ్మన్నారు, నన్ను అబద్ధాలు చెప్పమంటున్నారు, నేను నాకు తెలిసిన నిజాలే చెప్తానంటే పాపం అనుమానాస్పదంగా చనిపోయిన వ్యక్తి. అతని స్టేట్మెంటు కడప పులివెందుల్లో రికార్డ్ అయింది పాపం. సో వీటన్నిటికంటే మించి అతనికి హక్కు ఉంది, ప్రతి ఒక్క వ్యక్తికి బ్రతికే హక్కు ఉంది సార్. పద్దెనిమిది మర్డర్లు చేసిన వాడికి బ్రతికే హక్కు ఉంది. అవినాష్ రెడ్డి గారు మీకు కూడా బ్రతికే హక్కు ఉంది. మీరు మర్డర్లు చేసించారో చేయించారో whatever it may be, మీ రక్షణ, మీ ప్రాణరక్షణ కూడా రాజ్యాంగం ప్రకారం అది need and necessity. Article nineteen sub clause one వరకు right to speech and expression ఉంది. Article twenty one right to life, ఎవరి బ్రతుకు వారికి బ్రతికే హక్కు ఉంది, అది తప్పు చేసిన వాడైనా ఒప్పు చేసిన వాడైనా. సో ఇటువంటి అప్పుడు అంత అప్రూవర్గా లొంగిపోయి ఒక నివురు కప్పి నిజాన్ని బయటికి చెప్పిన దస్తగిరి ప్రాణాల్ని రక్షించడం కోసమే సిబిఐ స్పెషల్ ప్రోటోకాల్ అంటూ అతను కల్పించింది. అతని వెనకాల ఎవరెవరు పరిగెడుతున్నారు, ఎవరెవరు అతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారని తెలుస్తుంది. ఒక చేపలు పట్టేవాడు అన్ని చేపలు పట్టి ఒక చేపను వదిలేస్తే తిక్కులోడు అరే వీడు చేపను వదిలేశాడురా అనుకుంటాడు. ఎవరు పాపం వేటగాడు, కానీ వాడికి తెలుసు ఈ చేపను తినడానికి పెద్ద చేప వచ్చింది, దాన్ని దీన్ని కలిపి పట్టచ్చన్న ఉద్దేశంతోనే వదిలేసే వేటగాడు. ఈరోజు కూడా సిబిఐ దస్తగిరికి అంత స్వేచ్ఛనిచ్చింది దేనికంటే, దస్తగిరి మీద అటాక్ చేసేవారు ఎవరు? నేర సంబంధిత బంధువులు, నేరానికి కారణమైన వారు. సో వీళ్ళందరినీ పట్టుకోవడం కోసం అవినాష్ రెడ్డి గారికి కూడా బెయిల్ ఇచ్చేస్తారు. మేము అవినాష్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చినప్పుడు కూడా ఫోన్ ట్యాపింగ్లో, గూగుల్ టేక్అవుట్ లొకేషన్లో ఎవరు ఎవరెవరి ఇంటికి వచ్చారు, ఎవరెవరు ఎంత దూరంలో ఉన్నారు, ఎవరెవరు పరిసర ప్రాంతాల్లో ఏ ఏ ఫోన్లు ఉన్నాయి మొత్తం కూడా బయటకు వస్తేనే ఇన్ని విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఇవన్నీ గురించి మనకెందుకంటే వీటి వల్లే మనం మోసపోయి ఓట్లేసాం కాబట్టి మనం ఎన్నుకున్న వ్యక్తి ఇలాంటి వాడు అని తెలుసుకుంటే మళ్ళీ ఎన్నుకోవాలో వద్దో ఇక మన వ్యక్తిగత విషయం. ఇలాంటి వాడే మనకు కావాలి. తల్లికి విలువేమనోడు, చెల్లి ఆస్తి వాటాలో గోడకేసి కొట్టినోడు, చిన్నాయన సావుకు కారణమయ్యాడు, చిన్నాయన కూతుర్ని చంపడానికి ప్రయత్నిస్తున్నవాడు, వీటన్నిటికీ కారణమైన సిబిఐలో అక్రమాస్తుల దారుడు, ఒక దళితుణ్ణి బాధితుడిగా చేసి తనను లబ్ధి పొందినవాడు, ఇతనే మాకు కావాలి అనుకునే రాష్ట్ర ప్రజలు లబ్ధిదారులు. లబ్ధిదారులు అంటారు చూడండి, మాకు పథకాలు అందినాయి మేము ఓటేస్తాం. ఏమమ్మా పథకాలు ఏ ప్రభుత్వం వచ్చినా అయితే ఇస్తాయి కదా. ఇదేమన్నా పులివెందుల సొమ్ము ఇవ్వట్లేదు, హెరిటేజ్లో డబ్బులు ఇవ్వట్లేదు, ప్రభుత్వ ఖజానా మన డబ్బే మనకి పేర్లు మార్చిస్తున్నారు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా పథకాలు ఇస్తున్నాడు కదా అని ఓటేస్తే రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి, పోలవరం పూర్తి కాని పరిస్థితి, రాష్ట్ర భవిష్యత్తు లేని పరిస్థితి. సో విలువైన ఓటుతో మన సమాధానం చెప్పి అరాచకపు అక్రమ వైసీపీ పరిపాలన గద్దదించడం మన నైతిక బాధ్యత.